నేను ప్రజల పక్కన ప్రజల పక్షాన పోట్లాడేవాడిని. నాకు ప్రజలకి ఏం కావాలో అది బాగా తెలుసు. కొంతమంది దీన్ని పెట్టి రాజకీయాలు చేసినారు, కొంతమంది దీన్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేశారు, కొంతమంది పోయి విజయవాడలో పెద్దల దగ్గర చాడీలు చెప్పినారు. ఏ ప్రజలేం కోరుకోవట్లేదు, పార్థసారథి కోరుకుంటా ఉన్నాడు అన్న. నేను ఎవరి కోసం కోరుకుంటాను? మండలాలు చేయడం మా ఇంట్లో పని ఏమన్నా, మా ఇంట్లో పెళ్ళి అది ఏమన్నా? మండలాలు ప్రజల కోసం చేసేది, నా కోసం చేసేది కాదు. నాకేమొస్తుంది మండలాలు చేస్తే, మండలాలు చేయకపోతే? ప్రజలు సుఖశాంతులతో ఉండాలా, ప్రజలకు పరిపాలన అందాలా. పరిపాలన లేకుండా ప్రజలు ఉంటే సాధ్యం కాదు. ఎవరో ఒకరు పూనుకోవాలి, ఎవరో ఒకరు పోట్లాడాలా, ఎవరో ఒకరు దీని గురించి ఊరి గురించి ఆలోచన చేయాల. తగుదనమ్మాన ఐదేళ్లు ఎమ్మెల్యేగా ఓటేశారని అట్లా ఇట్లా ఇట్లా అట్లా తిరిగి మళ్ళీ ఎన్నికల దగ్గరకు వస్తే ప్రజలకు ఏం చేశారో అర్థం కాదు. ప్రజలకు మంచి చేసిన ఫీల్ కూడా రావాల అని నేను చాలా గట్టిగా చెప్పాను. పలుసార్లు దీని గురించి మాట్లాడడం కూడా జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు కూడా, ఈరోజు మీరు పేపర్లో చూశారు, ఈరోజు గెజెట్ నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఆదోనిని రెండు మండలాలుగా చేస్తాం, ఆదోనిని పెదహరివాణాన్ని మండలంగా చేస్తామని. ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా పెదహరివాణం ప్రజలను అభినందిస్తా ఉన్నాను, మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. నా పిలుపు మేరకు అయ్యా నాలుగు మండలాలు చేయండి అంటే వాళ్ళు దూకి మాది మండలం కావాల్సిందే అని రోడ్ల మీద కూర్చొని శిబిరాన్ని ఏర్పాటు చేసుకొని నన్ను వాళ్ళ గ్రామానికి పిలిచి పిలిచి వాళ్ళందరూ కూడా, మీకు అంతే తెలుసు, వీళ్ళందరూ కలిసి పెదహరివాణం నుంచి రెండు మూడు బండ్లు వేసుకొని నేను విజయవాడ అసెంబ్లీలో ఉంటే వచ్చినారు వీళ్ళు. ఆ రోజు వీళ్ళు లోపల తీసుకెళ్ళడం సాధ్యం కాలే. ఒక్కొక్క మంత్రిని బయటికి తీసుకొని వచ్చి, మంత్రులందరినీ తీసుకొని వచ్చి గేట్ల దగ్గర నిలబెట్టి వీళ్ళందరూ పెదహరివాణం ప్రజలతో మాట్లాడింది నిజం కాదు. ఇక్కడే ఉన్నారు, అడగండి. వాళ్ళు పూనుకున్నారు. మనం చెబితే అందుకోవాలి ఎవరైనా. మనం మాట్లాడే మాటల మీద నమ్మకం ఉండాలి. అరే మన కోసం బాధపడుతున్నాడనే ఫీలింగ్ ఉండాలి మీకు. దీంట్లో రాజకీయాలు ఏంది ఊర్లో?
దీంట్లో పంచాయతీ ఏంది, దీంట్లో మా ఇది కావాలా అది కావాలా ఏంది? ఊరు బాగుపడాలయ్యా, నా మాట వినండి, ఊరు బాగుపడాలి. వాళ్ళు రోడ్ల మీద కూర్చున్నారు. మీరు ఈ రోజు రోడ్ల మీద కూర్చోవడాన్ని కూడా నేను అభినందిస్తా ఉన్నాను, సంతోషపడతా ఉన్నాను. ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు, ఇప్పటికైనా మేలుకున్నారు. గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చే రోజుకు మేలుకున్నారా మీరు? అబ్బా బాబా బాబా, అసలు వీళ్ళకందరికీ ఎవరు టీ తాగిచ్చారు పొద్దున, వాళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందనలు. ఇద్దరు లేపినారు అందరిని టీడీ చేసి పెద్దలంతా కూడా. మా పెద్దలు తోపులు తురుములు వీళ్ళంతా ఉన్నారు ఈడ, కూటమి నాయకులంతా బ్రహ్మాండంగా బాధ్యత తీసుకోవాలి. ఓట్లు వేయించుకున్నప్పుడు ప్రజల వైపు నుంచి బాధ్యత తీసుకోరాయా? పదవులు అనుభవిస్తున్నప్పుడు ప్రజల గురించి పట్టించుకోరాయా? నేను పట్టించుకుంటున్నాను. నేనెవరో పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు.